ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మనలో చాలామంది దాదాపు ఒక పది సంవత్సరాల పైన క్రైస్తవ అనుభవం కలిగిన వాళ్ళు ఇక్కడ చాలామంది ఉన్నారు. నేను మీ అందరికీ ఒక ప్రశ్న వేస్తున్నాను. నేను ఎవరిని సమాధానం చెప్పమని అనట్లేదు, కానీ మీ అందరికీ ఒక ప్రశ్న వేస్తున్నాను. ఈ యూట్యూబ్ ద్వారా ఎవరైనా వినేవాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా ఈ ప్రశ్న తగులుతుంది. ఈ ప్రశ్న వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. నేను అడుగుతున్నాను, మీ పది సంవత్సరాల క్రైస్తవ జీవితంలో మీరు విన్నటువంటి బోధను బట్టి ప్రభువు రాకడ కొరకు మిమ్మల్ని మీరు ఎంత సిద్ధపరుచుకున్నారు? ప్రియులారా, మీరు ఏం నమ్ముతున్నారు అంటే ప్రభు రాకడ అనేది అంత ఒక ట్రాష్. అంటే నోవహు కాలంలో ప్రజలు నమ్మనట్టుగానే మీరు కూడా నమ్మలేదు. ఒకవేళ నమ్మితే మీరు సిద్ధపడేవాళ్ళు. యాకోబు రాసినటువంటి పత్రికలో రెండవ అధ్యాయం పద్నాలుగో వచనాన్ని మనం పరిశీలించి చూసినట్లయితే, నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడైనను తనకు విశ్వాసము కలదని భక్తి కలదని చెప్పిన యెడల ఏమి ప్రయోజనం? ఒక క్వశ్చన్. అంటే విశ్వాసము నీకుంటే ఆ విశ్వాసానికి తగిన క్రియలు కూడా ఎలా ఉండాలటంటే ప్రియులారా, నోవహుతో చెప్పినప్పుడు తన విశ్వాసానికి క్రియారూపకంగా కష్టపడి ఓడను నిర్మించుకున్నాడు. అందరూ చేసే పనులు వేరే ఉన్నాయి, అందరూ ఆలోచించే విధానం వేరు, అందరూ తలంచే విధానం వేరు, అందరూ వే వేటి వేటికో ప్రాధాన్యతలు ఇస్తున్నారు. కానీ నోవహు మాత్రం ప్రియులారా, దేవుడి చేత ఏమి హెచ్చరించబడ్డాడో, ఏమి బోధించబడ్డాడో ప్రియులారా, నోవహు మాత్రమే ఆ ఓడను కట్టడానికి గల కారణం ఏంటి? ప్రి ప్రియ క్రైస్తవ సంఘమా, ఏంటి అని మనం చూసినప్పుడు పౌలు అంటాడు, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, భయభక్తులు నోవహుకు ఉండటం వల్ల. మీ బైబిల్లో ఉంది చూడండి ప్రియులారా, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఏడో వచనంలో ఏముంది అంటే, దేవుని చేత హెచ్చరించబడి భయభక్తులు గలవాడై.
ఈరోజు నువ్వు ప్రభు రాకడ కొరకు నువ్వు నీ కుటుంబాన్ని సిద్ధపరచలేదు అంటే దాని అర్థం ఏంటో తెలుసా? నీకు దేవుడంటే భయము లేదు, దేవుడంటే విధేయత లేదు, దేవుడంటే విశ్వాసం లేదు. ఒకవేళ ఉండుంటే నువ్వు సిద్ధపడేవాడివి, నీ భార్యను సిద్ధపరిచేవాడివి, నీ పిల్లల్ని కూడా సిద్ధపరిచేవాడు. మనకు ఆత్మవిమర్శ చేసుకోవాలి మనం. నేను ఎవరిని స ఎవరికి మై మైకులు ఇచ్చి చెప్పమని చెప్పట్లేదు నేను. మనం ఆత్మవిమర్శ చేసుకోవాలి. మరి ఏం చేస్తున్నాం మనం? మనం సంఘంలో ఉండి ఇంతింత పెద్ద బైబిల్ పుస్తకాలు కొనుక్కొని ప్రియులారా వీటి చేత మనము బోధించబడుతూ మరి ఏం చేస్తున్నాం మనం? మనం ఏం చేస్తున్నాం? దేనికి ప్రాధాన్యత ఇస్తున్నాం? నా మట్టుకైతే ప్రభు రాకడలో ఎత్తబడకపోతే ఆ భక్తి, ఆ విశ్వాసం ఎందుకంటే వేస్ట్ అదంతా కూడా. ఆ భయంకరమైన ఆ నాశనపు ఆ నాశనపు కొట్టంలో, ఆ భయంకరమైన అగ్నిలో పడటానికి ఇదంతా అవసరమా? ఇదంతా అవసరమా అంటే నేనంటాను, దేవుడి మనం ఏ దేవుడి మీద ప్రమాణం చేసి బాప్తిజం పొందామో, ఏ దేవుని నామములో మనం బాప్తిజం పొందామో, ఏ దేవుని నామములో బల్లను స్వీకరిస్తున్నామో, ప్రియులారా, ఆ దేవుడంటేనే భయం లేకపోతే మనది అసలు ఏం భక్తి, అది ఏం విశ్వాసం? దానివల్ల మనకు కలిగే ప్రయోజనం ఏంటి అంటే, ఇప్పుడు ఇప్పుడు చాలామందికి ఏమర్థమైంది అంటే ఇప్పుడు చాలామందికి ఏమర్థమైందంటే ఆయన రాకడ కొరకు మనను మనం సిద్ధపరచుకోవటం, మనను మనం సిద్ధపరచుకోవటం అంటే మన కొరకు ఒక ఓడను సిద్ధపరచుకోవటం, మనను కాపాడే ఓడను సిద్ధపరచుకోవటం ఎంత కష్టంగా ఉందో, ఎంత ఇబ్బందికరంగా ఉందో ఇప్పుడు మీ అందరికీ హండ్రెడ్ పర్సెంట్ మీకు అర్థమై ఉండొచ్చు, అందరికీ అర్థమై ఉండొచ్చు. కాబట్టి మీలో కొందరు ప్రయత్నం చే చేయకుండా ఉండలేదు, మీలో కొందరు ప్రయత్నం చేయకుండా ఉండలేదు. కానీ కొంతకాలం తర్వాత మీ ప్రయత్నాలన్నీ కూడా మీ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు చూసినప్పుడు, మీ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు ఒత్తిళ్ల మూలంగా చాలామంది తమ భక్తిని, తమ నీతిని, తమ పొందిన రక్షణను త్యాగం చేసేసారు ప్రియులారా, విడిచిపెట్టారు.
ఇప్పుడు మన ధైర్యం ఏంటంటే, వీళ్ళందరూ పోయే నరకానికి నేను పోతా, ఇక నేను ఒక్కనే ఉంటాను, ఆడయింది నా కుటుంబమే ఉంటుందా, ఇక వాళ్ళతో పాటు నేను ఇక మరి నేనేం చేయను, నా వల్ల కావట్లేదు అని ఒక శ్రేష్టమైన భక్తిలో నుంచి దిగజారిపోయిన క్రైస్తవులు ఎందరో ఈరోజు, పడిపోయిన క్రైస్తవులు ఎందరో ఈరోజు, దేవుడిచ్చిన పవిత్రమైన భక్తిని చెరుపుకున్న క్రైస్తవులు ఎందరో ఈరోజు. కానీ ఒక మాట చెప్తున్నాను, దేవుడు ప్రేమ కలిగిన దేవుడు మనకు ఇంకా అవకాశాన్ని ఇస్తున్నాడు, మనకి ఇంకా అవకాశాన్ని ఇస్తున్నాడు.